హలో అందరికీ, welcome back to our channel Siya Aditi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు vlog ఏంటంటే, ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు కదండి, మా daughter first day of school అనేసి. సో ఈరోజు తన స్కూల్లో నాలెడ్జ్ ఎక్స్పో అని ఒక చిన్న ప్రోగ్రామ్ జరుగుతుందనమాట. సో పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. యాక్చువల్గా మా పాప జాయిన్ అయ్యి ఇంకా వన్ వీక్ కూడా అవ్వట్లేదు, అప్పుడే ప్రోగ్రామ్ కూడా జరిగిపోతుంది. నాలెడ్జ్ ఎక్స్పో అంటే ఏంటి అంటే, ఇప్పటి వరకు ప్రీ ప్రైమరీ చిల్డ్రన్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఏమైతే నేర్చుకున్నారో అది పేరెంట్స్కి చూపిస్తారనమాట. వాళ్ళు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేశారు, వాళ్ళు ఏమేమి తెలుసుకున్నారు అనే దాని మీద మనకి చూ అంటే ఆ చిల్డ్రన్స్ ద్వారా మనకి చూపిస్తారనమాట. సో ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. బ్యాగ్ కానీ లంచ్ బాక్స్ కానీ ఏమీ వద్దు అన్నారు, ఓన్లీ స్నాక్స్ పెట్టమన్నారనమాట. సో తన కోసమని ప్రోమోగ్రానైట్ అండ్ క్యారెట్ అయితే తీసుకుని వెళ్తున్నాను. యాక్చువల్గా అయితే నైన్కి అని చెప్పారు, బట్ తెలిసిందే కదా పేరెంట్స్ అయితే, నేనైతే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నాకు కొంచెం కొత్త కాబట్టి నైన్కి వెళ్ళిపోయాను. బట్ అక్కడికి వెళ్తే ఎవ్వరు పేరెంట్స్ రాలేదండి, నేను ఒక్కదాన్నే వచ్చాను. చైర్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. సో ఎందుకులే అనేసి ఇంకా మా పాపని అక్కడ పెట్టేసి నేను మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసేసాను అనమాట. ఇంకా నేను మా హస్బెండ్ రిటర్న్ వచ్చేసాక మా హస్బెండ్ అయితే నిన్న కొన్ని స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. సో అవి ఇంతవరకు టేస్ట్ కూడా చేయలేదు. నైట్ టైం కదా, మళ్ళీ పాపకి అవన్నీ చూపిస్తే తినేస్తుంది, ఫుల్గా కాఫ్ వస్తుంది అనేసి నైట్ టైంలో. మార్నింగ్ ఇంకా తను స్కూల్కి పంపించేశాక మళ్ళీ మేము వచ్చేసాం కదా, ఇంకా అవైతే టేస్ట్ చేస్తున్నాను. హల్వా అయితే మాత్రము నాకు ఇష్టం, కానీ ఇంత టేస్ట్ ఉన్న హల్వా నేను ఈ మధ్యలో తినలేదనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. హల్వా మొత్తం నేనే తినేసాను. ఇంకా లడ్డూలు, ఇంకా మైసూర్ పాక్, ఇంకా కాజాలు ఇవి కూడా తీసుకొచ్చాడు. లడ్డు అయితే నాకు పెద్ద బూందీ ఉంటుంది కదా, అది ఇష్టము. మా హస్బెండ్ ఏమో సన్న బూందీ తీసుకొచ్చేసాడు, ఇంకా నేనైతే తినలేదు. ఫస్ట్ ఎంత పెద్ద స్వీట్ బాక్స్ ఉన్నా సరే నేనైతే ఇష్టపడేది మైసూర్ పాక్ అనమాట. అంత ఇష్టం నాకు మైసూర్ పాక్ అంటే. మొత్తం ఒకేసారి ఒక ఫైవ్ టెన్ అలా తినేస్తాను. ఇంకా మొత్తము స్వీట్స్ ఇంకా అవన్నీ తినేసేసాక ఇంకా నేను కూడా కొంచెం టిఫిన్ కూడా చేసేసాను మళ్ళీ. ఇంకా మా హస్బెండ్ అయితే మళ్ళీ నన్ను డ్రాప్ చేసేసి ఇక్కడ స్కూల్లో తనైతే డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట. ఇదిగోండి ఇప్పుడు కూడా యాక్చువల్గా అప్పటికి ఒక టెన్ అలా అవుతుంది టైము. ఇక అక్కడ ఒక ఫైవ్ మెంబర్స్ అలా వచ్చారు పేరెంట్స్, అంతే. చైర్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇదనమాట మా పాప ఇప్పుడు వెళ్ళే స్కూల్ ఇలా ఉంటుంది. సో ఇంకా కొంచెం సేపటికి మొత్తం చైర్స్ వేస్తున్నారు పిల్లలు కూర్చోవడానికి. ఒక చైర్స్ వేసేసి బోర్డు అయితే పెట్టారనమాట. నేనైతే సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నాను. మా పాప అంటే ఏం చెప్పదు, తనకేం తెలీదు, జస్ట్ వన్ వీకే అవుతుంది కాబట్టి తను జస్ట్ అలవాటు అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. జస్ట్ ఒక వన్ మంత్ అయినా పిల్లలు టైం తీసుకుంటారు కదా, అక్కడ ఎవరెవరు ఉన్నారు ఫ్రెండ్స్ని అలవాటు చేసుకోవడానికి కానీ అక్కడ టీచర్స్ని కానీ. సో మా పాప నుంచి అయితే నేను జీరో ఎక్స్పెక్టేషన్స్ అనమాట. ఇంకా రిమైనింగ్ పిల్లలు ఉన్నారు కదా ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు, వాళ్ళు అసలు ఎలాగా ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు వాళ్ళు అసలు, ఈ నర్సరీ పిల్లలు ఏం చెప్తారు అనేసి నేను అనుకున్నాను. కానీ వామ్మో ఎక్సలెంట్గా ఉండి అసలు చెప్పారు. అది మీకు నేను చూపిస్తాను, రాగా పెట్టేస్తాను. ఇదిగోండి మా పాప వచ్చేసింది. ఒక రెడ్ కలర్ ఫ్రాక్ కనిపిస్తుంది కదా పాప ఇప్పుడు కూర్చుంది, దాని పక్కనే ఉందన్నమాట మా పాప. మా పాప అయితే మొత్తం చూస్తుంది. నే అంటే అక్కడ పెద్దవాళ్ళు కనిపిస్తున్నారు కదా, పిల్లలు కాకుండా వాళ్ళ టీచర్స్ కాకుండా, మా అమ్మ కూడా వచ్చిందేమో అనేసి అటు ఇటు చూస్తుంది. అయి నేనేమో కనిపించుకోకుండా వెనకాల దా దాక్కుంటున్నాను అనమాట. మళ్ళీ నన్ను చూస్తే కనుక కన్ఫామ్గా ఏడుస్తుంది. కానీ నాకేమనిపించింది అంటే నర్సరీ పిల్లలు కూడా one to five hundred, one to thousand వరకు నాకు తెలిసి ఫైండ్ అవుట్ చేస్తున్నారండి. బట్టి పట్టించేస్తున్నారా అనుకోవడానికి కూడా లేదు. వాళ్ళు ఏమన్నా చెప్పేటప్పుడు దాన్ని మనకి ఎక్స్ప్రెస్ చేయడము, అంటే ఫిజికల్గా వాళ్ళు చేసి చూపించడము, అలా చేసి చూపిస్తున్నారనమాట. అయితే నేను ఇప్పుడు మీకు రాగా పెట్టేస్తాను చూడండి.
పక్కనోళ్ళని చూస్తుంది.
మా పిల్లని చూసావా? ఏం చేయట్లేదు అసలు.
ఇంగ్లీష్లో చెప్తే యాక్షన్స్ చేయాలి.
Pull your fingers. Pull your ears. Ears. Pull your friend ears. Friend ears. Where is your friend? Pull your friend ears. Ah. Adi, friend your ears.
అమ్మాయిలు గిల్లేస్తున్నారండి.
Pull your friend hair. Hair, hair.
చూసారు కదండి, నర్సరీ పిల్లలు చిన్న చిన్న వర్డ్స్ అనేవి చెప్తుంటే వాళ్ళు స్టాండింగ్ అని, పుల్లింగ్ అని ఇలా చెప్తుంటే వాళ్ళు చేయగలుగుతున్నారనమాట. సో ఇక్కడ ఈ స్కూల్లో టీచింగ్ అనేది నాకు కొంచెం పర్లేదు అనిపించింది. బట్ ఇంత ఏజ్లోనే ఇలాంటి పిల్లలకి ఇలా ఇవన్నీ నేర్పించవచ్చా అనేది ఒక చిన్న డౌట్ కూడా ఉందన్నమాట. బట్ బయట ఇప్పుడు స్కూల్స్ అన్నీ పిల్లలందరూ కూడా ఇంత స్పీడ్గా ఫాస్ట్గా ఉన్నారు కాబట్టి మళ్ళీ పర్లేదులే అనిపించింది. మా పాప అయితే మాత్రము స్టాండింగ్ అన్నా సరే తనకు తెలుసు, బట్ అలా చేయలేకపోతుంది అనమాట. అంత మింగిల్ అవ్వలేకపోతుంది వాళ్ళు చెప్పిన దానికిను వీళ్ళు చేసేదానికి. పుల్ your friend hair అన్నప్పుడు వాళ్ళందరూ మా పాప హెయిర్ పక్కన అటుపక్క ఇటుపక్క ఇద్దరు మా పాప హెయిర్ లాగుతుంటే వీళ్ళేంటి నా హెయిర్ ఇలా లాగుతున్నారని వాళ్ళని ఇలా కొంచెం సైడ్ చేసేసినట్టుగా తోసేస్తుంది వాళ్ళని. నాకు నేనైతే ఫుల్గా నవ్వుకున్నానండి. మొత్తం కూడా నేను మీకు వీడియో షేర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే చాలా టైం పడుతుంది. ఇంకా నెక్స్ట్ నర్సరీ అయిపోయిన తర్వాత ఎల్కేజీ, యూకేజీ ఇలా అందరూ వచ్చారనమాట. ఇక్కడ ఈ పాప అయితే మంచిగా చెప్తుంది చూడండి, రా వీడియో పెట్టేస్తున్నాను.
Thirsty. She went to the sleep to Some water. By drinking water, suddenly slipped and fell into the river. Help, help, help! I can't swim. Help, help, help! Like the ant, I climbed the wall, sitting in a
చూసారు కదండీ! ఫస్ట్ అయితే నేను నర్సరీ పిల్లలు అలాగా చెప్పేటప్పుడు మేబీ పిల్లల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టేసి వీళ్ళేమన్నా భయపెట్టిచ్చేసి బాగా గుర్తుపెట్టుకునేలాగా ఏమన్నా చేస్తున్నారా? బట్టి పట్టేలాగా చేస్తున్నారా? అనేసి కొంచెం డౌట్ ఉందనమాట. కానీ ఎల్‌కేజీ పిల్లలు, యూకేజీ పిల్లలు అలా చేస్తున్నప్పుడు వాళ్ళు ఓన్లీ మాట్లాడడమే కాదు, దాన్ని యాక్షన్ కూడా చేసి చూపిస్తున్నారు. సో, నాకక్కడ చాలా హ్మ్, మంచిగా అనిపించిందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఈయన I think manager అనుకుంటా ఈయన. ఆహ్, మేనేజరు సంథింగ్ డైరెక్టర్ అనుకుంటా. మేనేజర్ కాదు. డైరెక్టర్ అనుకుంటా ఆయన. ఇంకా ఆయన టీచర్ ఆహ్, ఒక డౌట్ అడిగారనమాట. మేబీ టీచర్స్ కదా! వాళ్ళేమన్నా కొన్ని స వర్డ్స్‌ని, కొన్ని నేమ్స్‌ని ఇలాగా పెట్టేసి వాళ్ళని అడిగిచ్చారేమో అనేసి, నేను కొన్ని నేమ్స్ రాస్తాను. వాళ్ళు ఫైండ్ ఔట్ చేస్తారు చ పిల్లలు అనేసి ఆయన కొన్ని నేమ్స్ అయితే రాసారు. ఫస్ట్ చూసారు కదా! రాజేషు మా హస్బెండ్ పేరే రాసారు ఫస్ట్ అయితే. నేనైతే ఫుల్‌గా నవ్వుకున్నాను. ఇంకా ఆ పిల్లల్ని చూసి కొంతమంది పిల్లలు బా చెప్తున్నారు. కొంతమంది పిల్లలేమో సైలెంట్‌గా ఉంటున్నారు. వాళ్ళేం చెప్పట్లేదు. చాలామంది పేరెంట్స్ అడిగారనమాట. ఓన్లీ చెప్పిన వాళ్ళే చెప్తున్నారు. రిమైనింగ్ వాళ్ళు అలానే డల్‌గా, అలానే సైలెంట్‌గా ఉంటున్నారు అనేసి చాలామంది పేరెంట్స్ కంప్లెయింట్ చేశారు అదే ప్రోగ్రామ్‌లో. అయితే ఆయన ఏమన్నారు అంటే ఆహ్, ఒక ఇంట్లో ఉండే అన్నా తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళే ఒక బేబీ మంచిగా ఉంటే ఇంకొక బేబీ మంచిగా ఉండరు. సో, వాళ్ళు కొంచెం ఆహ్, మంచిగా అవ్వడానికి అలా నేర్చుకోవడానికి ఒక్కొక్కరికి టైం పడతది కాబట్టి ఈసారి ఇలాంటి ప్రోగ్రామ్ జరిగినప్పుడు మ్యాక్సిమము ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడించడానికి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు నేర్చుకున్నది చెప్పడానికి ట్రై చేస్తాము అని చెప్పారనమాట. ఇంకంతే ప్రోగ్రామ్ అయితే అక్కడికి అయిపోయింది. మాకు పేరెంట్స్ అందరికీ కూడా సమోసా అయితే ఇచ్చారు. ఇంకా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఎవరి పిల్లల్ని వాళ్ళైతే తీసుకెళ్ళిపోయారు. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఎలాంటి vlog అయితే షూట్ చేయలేదండి. ఇంకా మా హస్బెండ్ డ్యూటీ అయిపోయాక ఇంటికి వచ్చాక డిన్నర్ చేస్తాను కదా! ఆ vlog అయితే షూట్ చేశాననమాట. ఎగ్ కర్రీ చేశాను. ఇంకొక విషయం చెప్పాలి. ఏంటి అంటే ఇక్కడ డైరెక్టర్ అని చెప్పాను కదా! అతను ఏం చెప్పారు అంటే ఫోర్ టు ఎయిట్ ఇయర్స్ వరకు పిల్లలకి మెమరీ పవర్ అనేది చాలా ఎక్కువ ఉంటదంటండి. అది సైంటిఫిక్‌గా కూడా ఆహ్, ప్రూవ్ అయింది అంట. సో, ఈ టైంలో మనం వాళ్ళకి ఎంత నాలెడ్జ్ అనేది ఇస్తే వాళ్ళు అంత మంచిగా ఉంటారంట. అన్నీ ఈజీగా గుర్తుపెట్టేసుకుంటారంట. సో, మీరెవరు కూడా ఆహ్, ఏంటి ఇలా చెప్తున్నారు, వీళ్ళు టీచింగ్ ఎలా చేస్తున్నారనేది, ఏమైనా ఇబ్బంది పెడుతున్నారనేది మీరేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. పిల్లలకి ఆ నాలెడ్జ్ అనేది ఈ ఏజ్ వరకు చాలా, అంటే మెమరీ పవర్ అనేది ఏజ్ వరకు ఎయిట్ వరకు ఎయిట్ ఇయర్స్ వచ్చే వరకు కూడా చాలా ఎక్కువ ఉంటది. సో, దాన్ని మేము క్యాచ్ చేసుకుని పిల్లల్ని ఇలా రెడీ చేస్తున్నాము అనేసి చెప్పారు. ఇంకా డిన్నర్ అంతా అయిపోయాక ప్రతిరోజు కూడా మా పాపకి ఇలాగా షీట్స్ దగ్గర వన్ టు టెన్ గానీ, ఏబీసీడీలు గానీ అలా చెప్తా ఉంటాను.
కావాలి.
ఏది కావాలి చూపించు, దగ్గరికెళ్ళి చూపించు.
ఈ కావాలి.
ఏ ఎ- పెద్దది కావాలా చిన్నది కావాలా?
చిన్న కావాలి.
ఇటు చూసి చెప్పు. ఇటు చిన్నది కావాలా?
చిన్న కావాలి.
ఎందుకు, ఏం చేస్తావు దాంతో నువ్వు?
తాళపల వెళ్ళదు బాగా వెళ్ళ.
ట్రైపాడా అది? ఏం చేస్తావు దాంతో? వీడియోలు తీస్తావా? ఆ? ఇటు తిరిగి చెప్పు, ఫోన్ వైపు చూసి చెప్పాలి. ఎందుకు మమ్మీ నీకు అది ఇవ్వట్లేదా? ఆ? మమ్మీ ఇవ్వట్లేదా నీకు? అందుకే కావాలా? సరే కొనమని అడుగు మరి డాడీని.
డాడీ, నాకు కొన్ని ఇవ్వు.
ఆ, సరే.
రేపు తల కిన్ను కొన్ని ఇవ్వు.
రేపే కావాలా? రేపే కావాలా?
ఆ రేపు కావాలి.
రేపా? సరే, నేను రేపు పొద్దున్న తీసుకొస్తానులే.
ఏ అదిగో అదిగో, నువ్వు నా ట్రైపాడ్ని నువ్వు అలా కింద పడేసావంటే నేను మాత్రం ఇంకా నీకు ఆ, ఇంకా దాన్ని అసలు అలా కూడా చూపించను నీకు, నేను చెప్తున్నా.
ఒకటి చాయి.
ఆ, ఓకే, it's okay. ఇంకెప్పుడు అలా చేయొద్దు. వచ్చేసేయ్, ఇటు వచ్చేసేయ్.
చూసారు కదండీ! మా పాపకి ట్రైపాడ్ కావాలి అంట. అది కూడా చిన్న ట్రైపాడ్.
ఇంకా ఏం కావాలి నీకు? ఇంకా అది కాకుండా ఇంకేం కావాలి?
మనం ఏం చేస్తామో పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు.
ఈ కావాలి.
నేను డైలీ వీడియో షూట్ చేస్తాను కాబట్టి మా పాప కూడా అదే చేస్తా ఉంటుంది.
ఇంకా అది ఓకే, అది రేపు ఇస్తాను. ఇంకోటి ఏం కావాలి? అటు వెళ్ళు, అక్కడి నుంచి చెప్పు.
ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
చిన్న కావాలి.
బాయ్.